హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన నోటికి నోరూరించే చేతి చెక్కలు చేసుకుందాం. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, నోట్లో పెట్టి కరిగిపోద్ది. చూడండి, ఒక కప్పు తీసుకున్నాను పిండి. మనం ఏ కొలత అయితే ఆ కొలత మనకు నచ్చినట్టు. ఒక స్పూను పెసరపప్పు. చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక స్పూను నువ్వులు. చూడండి, మీరు ఎక్కువ ఎక్కువ కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు. చిన్న అల్లం ముక్క మిక్సీ వేసుకున్నాము. మనకి నెయ్యి ఉంటే నెయ్యి, లేదంటే డాల్డా అంటే డాల్డా, లేదంటే కాగి నూనె అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను 4 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను, కావాలంటే కూడా వేసుకుంటున్నాను. ముందు కొంచెం చేసుకుంటే టేస్ట్గా ఉంటే దాన్ని బట్టి చేసుకోవచ్చు. సాల్ట్ సరిపడంత, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. ఇవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీలో కరివేపాకు వేసుకొని 2 పచ్చిమిరపకాయలు వేసుకుని కూడా వేసుకోవాలి. ఇది కలిపినాక వేస్తాం ఫ్రెండ్స్, మిస్ అయింది చూడండి. మనకు సరిపడా నీళ్ళు కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువ జారు అయితే రాదు ఫ్రెండ్స్. చాలా మంది ఉడకలేదు అంటారు కదా, దాని సీక్రెట్ నేను చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇగోండి, కరివేపాకు 2 పచ్చిమిరపకాయలు వేసి మిక్సీలో వేసుకున్నాను. దీన్ని మొత్తం కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్. ముందు వేయాల్సిన తర్వాత కొంచెం చిటికుడు కారం కూడా వేసుకుంటున్నాను, పచ్చికారం. చూసారా పిండి ఎంత గట్టిగా ఉందో. అంతే ఫ్రెండ్స్, చాలా గట్టిగా మన చపాతీ పిండిలా కలుపుకోవాలి. కలుపుకుంటే అంటుకోదన్నమాట చేతికి, లేదంటే అతుక్కుంటుంది అనమాట. చూడండి, చపాతీ పిండిలా గట్టిగా కలుపుకున్నాను. చపాతీ పిండి కన్నా గట్టిగా కలుపుకోవాలన్నమాట. అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, ఇవన్నీ చేతితో చూడండి అట్లా చేస్తున్నాను. ముందే మనం చేసి పెట్టేసుకోవాలి. మన నెయ్యి కానీ డాల్డా కానీ ఏం కానీ ఏంటంటే తొందరగా ఉడికిద్ది, నల్లగా కాదు తెల్లగా ఉండంగానే మనం తినడానికి టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, అలా చూసి వేసేయచ్చు. ఇద్దరు ముగ్గురు ఉంటే వేసేసుకోవచ్చు, ఒక్కలే కాబట్టి మనం కొంచెం కొంచెం వేసుకొని చూసుకున్నాం, కాగిందా లేదని చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ కాగింది, ఇప్పుడు వేసుకుంటున్నాను చూడండి. వేగింది, ఆ రంగులో తీసేసుకోవచ్చు. చూడండి, వేగిపోయింది, తీసేసాను. చక్కగా నువ్వులు పెసరపప్పు కనబడుతుంది చూసారా, లోపల కూడా వేగింది చూడండి. చక్కగా ఒక్కొక్కరికి గట్టిగా ఉండటం వలన ఉడకలేదు, లావుగా ఉందంటారు. అది చూసి ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, చేసేసుకోండి ఒకసారి.